Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, మన రాయలసీమ ఫేమస్ ఉగ్గాని అయితే చేశాను, బొరుగులు ఉగ్గాని. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి మనకి ఉగ్గాని అనేది. నేను ఎలా చేశానో మీరు కూడా చూడండి. ఫస్ట్గా బాగా ఎర్రగా మాగిన టమాటాలు ఐదు ఆరు అయితే తీసుకున్నాను, మీడియం సైజ్వి. బాగా వాష్ చేసుకుని ఇలా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ అయితే ఇలా అయితే నీట్గా అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి అయితే తీసుకొని వాటిని కూడా ఇలాగైతే సన్నగా అయితే కట్ చేసుకున్నాను. తర్వాత నాలుగైదు రెబ్బల కరివేపాకు మా చెట్టు కాసిండేదండి, ఫ్రెష్ కరివేపాకు అయితే తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఎండు కరివేపాకు అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కిలో బొరుగులు అయితే ఒక్కొక్కరి గిన్నెలో అయితే తీసుకున్నాను. ఈ బొరుగులు అనేటివి మీకు క్వాంటిటీని చూసుకొని అయితే వేసుకోండి. అంటే ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ మంది ఉంటే, ఎక్కువ మెంబర్స్ ఉంటే చాలా యూజ్ చేయండి. అలాగే తక్కువ మెంబర్స్ ఉంటే కొంచెం తక్కువ అయితే యూజ్ చేయండి బొరుగులు అనేటివి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా అయితే జీలకర్ర అయితే వేసుకున్నాను. తర్వాత నేనైతే పక్కనైతే ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి కూడా ఇందులో అయితే యాడ్ చేసుకున్నా. ఇందులోకి పచ్చిమిర్చి అయితే సన్న సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా రౌండ్ షేప్లో. ఈ పచ్చిమిర్చి అనేటివి కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ పచ్చిమిర్చి అయితే యూజ్ చేయండి, తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ కారం అయితే యూజ్ చేసుకోండి. నేనైతే సరిపోయేటట్టు అయితే పచ్చిమిర్చి అయితే యూజ్ చేశాను. అంత ఎక్కువ కారం అయితే లేవు పచ్చిమిర్చి అనేటివి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే ఇందులో అయితే వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత అన్నీ ఇలా వేగిన తర్వాత టమాటాలు అయితే పక్కన కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలన్నీ ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఉగ్గాని అనేది మనకి మార్నింగ్ టిఫిన్ లాగా చాలా అంటే చాలా యూస్ యూస్ అవుతుందండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు జస్ట్ ఓన్లీ ఫైవ్ మినిట్స్లో ఈ ఉగ్గాని అనేది మనం రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలా అనే ఆలోచనలో ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా చేసినామంటే పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా తింటారండి. ఇక్కడ నేను చూడండి టమాటకాయలు అనేటివి టమాటా పండ్లు నీట్గా అయితే ఇలా వేయించుకుంటున్నాను. మనము ఈ టమాటాల పైన అయితే మూత పెట్టకూడదండి, మూత పెడితే ఉడుకుతాయి కానీ బాగా ఫ్రై కావు. అందులోపల ఇక్కడ చూడండి నేనైతే బొరుగులు తీసుకున్నా కదా, బొరుగుల్లో అయితే వాటర్ అయితే బాగా బొరుగులన్నీ మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా మధ్యలో ఆ టమాటాలు వేగుతూ ఉండగా బొరుగులు ఇలా నానపెట్టుకున్నామంటే మనకి జస్ట్ ఓన్లీ ఫైవ్ మినిట్స్ నానితే చాలండి బొరుగులు అనేటివి. చూడండి అంతలోపల మనకు టమాటాలు బాగా కుక్ అయ్యాయి కదా, అందులో ఒక స్పూన్ అంత ధనియా పౌడర్ అలాగే రుచికి తగ్గట్టు సాల్టు. చూడండి నేను ఇక్కడైతే సాల్ట్ అయితే యూజ్ చేశాను, మీకు కావాలనుకుంటే రాళ్ళు పైన వేసుకోవచ్చు. రాళ్ళుప్పు వేయడం వల్ల టమాటాల్లో కరగదు కదా, కాబట్టి తగినంత పసుపు అయితే వేసుకోవాలి. ఇందులోకి గరం మసాలా అయితే కొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ ఆప్షన్ అండి గరం మసాలా అనేది. మసాలాలు ఎక్కువ తిన్న వాళ్ళైతే స్కిప్ చేసేయండి.
ఈ ఉగ్గానిలో గరం మసాలా లైట్గా వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత నీట్గా అయితే ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనము గెంటితో అయితే ఇలా మెదుపుకుంటూ నీట్గా కలుపుకున్నట్లయితే మనకి టమాటాలు అనేటివి బాగా మెదిగిపోతాయి. అందులోపల ఇక్కడ చూడండి, బొరుగులు బాగా నానాయి కదా, వాటిలో వాటర్ అనేటివి అస్సలు లేకుండా నీట్గా పిండుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ టమాటాలు బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి బొరుగులను అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న వాటిని నీట్గా కింద నుండి పై వరకు ఈ విధంగా అయితే బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకు టమాటా ఫ్లేవర్ అనేది ఈ ఉగ్గానికి బాగా సరిపోయి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి పిల్లల లంచ్ బాక్స్లకు కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలకనే కాదు, పెద్దలకు కూడా లంచ్ బాక్స్లకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనము ఈ విధంగా ఉగ్గాని చేయడం వల్ల ఈ బొరుగులు ఉగ్గాని అనేది మన రాయలసీమ ఫేమస్ కదండి ఉగ్గాని బజ్జీలు. నేనైతే బజ్జీలు చేయలేదండి. Thank you for watching.